హాయ్ అండి, ఈరోజు నేను సాంబార్ కాస్తున్నానండి. పప్పు ఉడకబెట్టాను, ఉడుకుతుంది. దాంట్లోకి సాంబార్లోకి ఆనపకాయ ముక్కలు, అంటే ములక్కాడ పైకి వెళ్ళిపోయిందండి, అందలేదు. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వంకాయ, టమాటా, బెండకాయ ఇవన్నీ పప్పులో వేసేసుకుందాము. ములగాకు వేస్తున్నానండి నేను, ములక్కాడ అందలేదని. పప్పులో వేస్తాను కదండి కూరగాయలు నేను. ఇప్పుడు పసుపు, అలాగే ముక్కలకు సరిపడా ఉప్పు మళ్ళీ వేసుకుందాము. చింతపండు పులుపు వేసినప్పుడు కారం. ఈ ముక్కలని బాగా ఉడకబెట్టేసుకోవాలి. ముక్కలు ఉడికినాయి కదండి సాంబార్కి. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందాం. చిక్కగా తీసి పెట్టాను, వేసుకుందాము సరిపడా. కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. వాటర్ కూడా వేసాను కదండి. 2 స్పూన్ సాంబార్ పొడి, పంచదార అంటే రుచికి సరిపడా. బెల్లం లేదండి, అందుగురించి పంచదార వేసాను నేను. ఇది బాగా మరగాలి. మా పెళ్ళిళ్ళలో వేస్తారండి ఇక్కడ ఈ సాంబార్. ఇది మనం ముక్కలకి సరిపడా వేసాం కదండి ఫస్ట్ ఉప్పు. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం సరిపడా. ఇంకొక 5 నిమిషాలు మరగాలి. సాంబారు అయిపోయిందండి. పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసాను. పోపులండి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఆవాలు, మెంతులు, జీలకర్ర. గాని నొత్తి పిల్లండి పిల్లలు అటు.
పోపులు వేగినాయి కదండి, ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాము. వేగిపోయినాయి పోపులు. ఇప్పుడు కొంచెం ఇంగు వేసుకుందామండి. పొయ్యి ఆఫ్ చేసాను. ఇప్పుడు ఈ పోపులు ఇందులోనే వేసేసుకుందాము. కొత్తిమీర వేయటం మర్చిపోయానండి, ఇలా వేసేసుకుందాం. పైన మగ్గిపోద్ది, వేడిగానే ఉంది కదా. మా ఆంధ్ర సైడు పెళ్ళిళ్ళ సాంబార్ అండి ఇది. రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.